హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇది వచ్చేసి హాఫ్ శారీ మీదకి లంగా అనమాట. వీడియోని ఎక్కడ కిప్ చేయకుండా చూడండి, అందరికీ అర్థమవుతుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. చాలా నీట్గా అంటే చాలా నీట్గా అర్థమయ్యే విధంగా అయితే చెప్తున్నాను. రెండు మీటర్ల లైనింగ్ అయితే తీసుకొని హోల్స్ మన సైడ్ ఉండాలి, క్లోజు ఆపోజిట్లో ఉండాలి. కింద హెచ్చు తగ్గులు లేకుండా మొత్తం కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత కింద మనం రెండించులు హోల్ చేసి కుట్టేసుకోవడానికి ఒకటిన్నర ఇంచులు ఒక్క గీత గీసేసుకోండి. ఈ లంగా పొడవు వచ్చేసి ముప్పై ఎనిమిది ఇంచులు అనమాట. నాకు ఇది కరెక్ట్గా సరిపోయింది, రెండు మీటర్ల పొడవు. పైన కొంచెం కట్ చేసి అనమాట అనమాట ఓపెన్ కోసం ముప్పై ఎనిమిది ఇంచులు అనమాట. ఇది హాఫ్ శారీ మీదకి లంగా. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే ఎవరైనా సరే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం లోపల లంగా ఎలా కటింగ్ చేసుకుంటామో అలాగే చేసుకోవచ్చు. తక్కువ లైనింగ్తో చాలా ఇమ్మొచ్చేలాగా లంగా కటింగ్ అయితే ఉంటుంది. మనం అలా క్రాస్గా పైన కింద చూసుకొని దాన్ని రివర్స్ చేయండి. ఎక్కువ ఉండేది కింద సైడ్ ఉండాలి, తక్కువ ఉండేది పై సైడ్కి వెళ్ళాలి. అప్పుడు మనకి కరెక్ట్గా ఫిట్టింగ్ వచ్చింది అనమాట లంగా. ఇప్పుడు ఇంకా ఒరిజినల్ క్లాత్ తీసుకొని కరెక్ట్గా హెచ్చు తగ్గులు లేకుండా మొత్తం నీట్గా మడత పెట్టేసుకోండి. మడత పెట్టుకున్న తర్వాత మనం అది ముప్పై ఎనిమిది ఇంచులు తీసుకున్నాం కదా, రెండు ఇంచులు హోల్ చేసి కుట్టేసేస్తాము. ఇదైతే ఒక ఇంచు మాత్రమే కుట్టుకుంటాము. అప్పుడు ఇది ముప్పై తొమ్మిది తీసుకుంటే సరిపోతుంది. అది కూడా కింద కొంచెం పీసులు పీసులుగా ఉంది కాబట్టి ఒక ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇది ఆన్లైన్ క్లాత్, కొంచెం క్లాత్ మరీ పల్చగా ఉంది, అందుకని చెప్పేసి కొంచెం ఖర్చులు ఉండేలాగే కట్ చేసుకున్నాను. కింద లంగా వర్క్ అయిపోయింది. పైన మనకి మిగిలిన క్లాత్ ఏంటంటే ఇంకా పైన బెల్ట్ కోసం, ఇంకా వచ్చేసి నాడ బొంది కోసం అన్నమాట కట్ చేసుకోవాలి. పైన అది వచ్చేసి బెల్ట్ కోసం, మనకి ఇంతని చూసుకుంటే సరిపోతుంది. అది బెల్ట్ కోసం. ఇంకా మిగిలింది నాడా కోసం అయితే కట్ చేశాను. ఇంకా టిచ్చింగ్లోకి వెళ్ళిపోదాం రండి. కటింగ్ అయిపోయింది, చాలా ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చు. ముందు నేను బొంది కుట్టేస్తున్నాను. బొంది కుట్టిన తర్వాత మనం లైనింగ్ మొత్తం క్రాసులు క్రాసులుగా కట్ చేసాం కదా, అప్పుడు చిన్న చిన్న ముక్కలన్నీ పైకి వచ్చేలాగా, పెద్ద ముక్కలన్నీ కిందకు వచ్చేలాగా మొత్తం కట్ కుట్టేసుకోండి చూసుకొని.
కుట్టుకునేటప్పుడు జాగ్రత్తగా చూసుకోండి. చిన్న చిన్నవన్నీ పైన ఉండాలి, పెద్ద పెద్ద ఇమ్ముగా ఉన్నాయన్నీ కిందకి రావాలి. అప్పుడే లంగా ఇమ్ము వచ్చిద్ది బాగా. మనకి నడుం సైజు ఎంత కావాలో చూసుకున్నాం కదా, ముప్పై ఆరు ఇంచులు ఉంది. ఇదైతే ముప్పై ఆరు ఇంచులు సరిపోయింది నాకు. మొత్తం జాయిన్ చేసిన తర్వాత ఎక్కడైనా ఎక్కువ ఉంటే మనం మళ్ళీ లోపలికి కుట్టేసుకోవచ్చు. నాకు కరెక్ట్గా సరిపోయింది అన్నీ జాయిన్ చేసిన తర్వాత. ఇంకా కింద రెండు మడతలు హోల్ చేసేసి ఒక కుట్టేసేసుకోండి. చూడండి, కొంచెం బిర్రు కుట్టేసుకోండి, ఒకటే సరిపోతుంది. లూజు కుట్టు అయితే రెండు కుట్లు వేసుకోవాలి. ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉంటుంది. మనం సపరేట్గా లైనింగ్ సపరేట్గా కుచ్చు పెట్టాం కదా, ఇప్పుడు ఒరిజినల్ సపరేట్గా కుచ్చు పెడతాం అన్నమాట. మధ్యలో ఒక గుర్తేసేసుకోండి, ఇంతవరకు సగానికి కానీ గుర్తు కోసం. కుచ్చులు మొత్తం ఒకే లెవెల్లో సమానంగా ఒకేలా పెట్టుకోండి కుచ్చు, ఎందుకంటే ఎక్కువలు తక్కువలు పెడితే బాగోదు. కుచ్చు మొత్తం ఒకే లెవెల్లో సమానంగా నీట్గా పెట్టుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఏమైనా కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏదైనా డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. మీకు ప్రతిదీ క్లారిటీగా నేనైతే చెప్తాను, నాకు తెలిసినంతవరకు నేను చెప్తాను. మొత్తం కరెక్ట్గా కుచ్చు సరిపోయింది. ముందే చూసుకోవాలి సరిపోతుందా లేదా అని. తక్కువ అవుతుంది అనుకుంటే కొంచెం తక్కువ కుచ్చులు పెట్టుకోవచ్చు, ఎక్కువ అవుతుంది అనుకుంటే కొంచెం ఎక్కువ పెట్టుకోవచ్చు. మొత్తం కుచ్చు పెట్టేసిన తర్వాత మనం ఇందాక పట్టీ తీసుకున్నాం కదా, పైన పట్టీ కోసం క్లాత్ తీసుకున్నాం కదా, ఇప్పుడు అక్కడ క్లాత్ పెట్టేసి ఒక కుట్టేసేసుకోండి నీట్గా. ఒక పాదం మందం, ఒక పాదం మందం కంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే ఇది పిగిలిపోతుంది క్లాత్, కొంచెం క్వాలిటీ తక్కువ ఉందన్నమాట. క్వాలిటీ తక్కువ కావడంతో కొంచెం లాగినా పిగిలిపోయేలాగుంది. బోర్కు కుట్టేసేసుకున్న తర్వాత దాన్ని వెనక్కి తిప్పేసి మళ్ళీ పైన కూడా ఆ చివర ఈ చివర కుట్టేసేసుకోండి.
ఎందుకంటే పీసులు ఊడిపోకుండా ఆ చివర ఈ చివర కొంచెం పట్టి దాటి కొంచెం కిందకి కుచ్చు రెండు మడతలు హోల్ చేసి కుట్టేసేసుకోండి. మనం బొంది ఎక్కించిన తర్వాత కూడా అక్కడ కొంచెం ఓపెన్ ఉంటుంది. ఇప్పుడు ఇంకా పైకి తిప్పేసి రెండు మడతలు హోల్ చేసి మనకి పట్టి ఎంత కావాలో అంత, ఒక ఇంచుకి సరిపోతుంది. ఒక ఇంచి ఒక ఇంచున్నర ఉంటే సరిపోతుంది పట్టి మనం బొంది ఎక్కించుకోవడానికి. రెండు మడతలు హోల్ చేసి బిర్రు కుట్టు పెట్టుకొని నీట్గా కరెక్ట్గా ఫినిషింగ్ వచ్చేటట్టు చూసుకొని కుట్టేసుకోండి. నేనైతే లైనింగ్ కళ్ళు కుట్టు వచ్చేటట్టు వేస్తున్నాను, ఒరిజినల్ కళ్ళు పెట్టలేదు. చూడండి నీట్గా వచ్చిద్ది. ఏమన్నా లూజులు అవి ఉన్నా ఈ సైడ్ ఉంటాయి, ఆ సైడ్కి రావు. నీట్గా ఉంటుంది ఆ సైడు. ఎక్కడ ముడతలు రాకూడదు, కరెక్ట్గా ఉండాలి. మనం పట్టుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. మనం పట్టుకోవడం తేడా వస్తే అక్కడ కుచ్చులు కుచ్చులు వచ్చేస్తుంది. మనం కరెక్ట్గా పట్టుకున్నామంటే నీట్గా బెల్ట్ కూడా నీట్గా వచ్చిద్ది. బక్రం పెట్టి కూడా వేసుకోవచ్చు, కానీ మనకి వీళ్ళు ఇచ్చే కాస్ట్కి బక్రం పెట్టి వేయలేము. అక్కడ కొంచెం బాగా రఫ్ లాగేసి బయటకు వచ్చేసేయండి. చూడండి పట్టి నీట్గా వచ్చింది, ఎంత బాగా వచ్చిందో. ఇంకా బోర్ కుట్లు వేసేసుకోవడమే. బోర్ కుట్లు వేసేటప్పుడు లైనింగ్ ఒరిజినల్ ఎప్పుడు కలపకండి. ముందు కొంచెం రఫ్ లాగండి. అక్కడ కొంచెం రఫ్ లాగిన తర్వాత లైనింగ్ పక్కకు తీసేసి అచ్చం ఒరిజినల్ మీదే కుట్టేసేసుకోండి. లేదండి దీనికి నేను పిగిలిపోతుందని క్లాత్ మొత్తం కలిపేస్తున్నాను. మీరు ఎప్పుడైనా వేస్తే మాత్రం లైనింగ్ లైనింగే, ఒరిజినల్ ఒరిజినలే వేయండి. ఎందుకంటే ఇది పిగిలిపోతుందని కలిపాను. అచ్చం ఒరిజినల్ మీద వేసామంటే ఊరికే పిగిలిపోతుంది, అందుకని నేనైతే కలిపేసాను. ఇంకా కింద కూడా మొత్తం పీసులు పీసులు ఉంది. కింద కూడా రెండు మడతలు హోల్ చేసి ఇందాక ఒక ఇంచి ఎక్స్ట్రా కట్ చేసాం కదా, ఆ ఇంచి ఇప్పుడు ఇక్కడ కవర్ అయ్యేటట్టు రెండు మడతలు హోల్ చేసేసి ఒక కుట్టేసేసుకోండి. ఆ పీసులు అనేవి రాకుండా నీట్గా వచ్చింది. చూడండి లంగా అయితే అయిపోయింది చాలా నీట్గా. ఇంకా బొంది ఎక్కిచ్చేస్తున్నాను.
వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి లంగా ఎంత నీట్గా వచ్చిందో. ఎంత చేతగాని వాళ్ళైనా చాలా ఈజీగా అయితే కుట్టేసుకోవచ్చు. చూడండి. Okay friends, bye. Thank you for watching. మళ్ళీ వీడియో.